Super star Mahesh Babu హీరోగా మాటల మంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాసరావు దర్శకత్వంలో తెరకెక్కిస్తున్న లేటెస్ట్ మూవీ గురించి అందరికీ తెలిసిందే. అదే గుంటూరు కారం. సంక్రాంతి కనుకగా జనవరి 12వ తేదీన థియేటర్లో రిలీజ్ కానున్న నేపథ్యంలో ఈ సినిమాలో శ్రీలీల, మీనాక్షి చౌదరిలు హీరోయిన్లుగా నటిస్తున్నారు. మహేష్ త్రివిక్రమ్ కాంబోలో మూడొక మూవీగా హ్యాట్రిక్ హిట్ ని సొంతం చేసుకునే అవకాశాలు లేకపోలేదు. ఈ సినిమా నుంచి ఇప్పటికే విడుదలైన రెండు పాటలు ప్రేక్షక ఆదరణ పొందినప్పటికీ కుర్చీ మడత పెట్టే పాటలో ఏం రసికరాజువో అంటూ మరొక లిరిక్స్ ఉన్నాయి. అయితే అక్కడ అత్తారింటికి దారేది సినిమాలో బేట్రాయ్ సామిదేవుడ జానపద ట్యూన్లు తమన్ కాపీ కొట్టాడని కొందరు నెటిజన్లు అన్నారు. ఆ పాటను కుర్చీ మడత పెట్టి సాంగ్ కలిపి వీడియో పోస్ట్ చేస్తున్నారు. అత్తారింటికి దారేది ట్యూన్ ను తమన్ కాపీ కొట్టేశాడంటూ పోస్టులు చేస్తూ తమన్ను తెగ ట్రోల్ చేస్తున్నారు. ఇప్పటికే కుర్చీ మడత పెట్టి పాట కోసం డీజే పాటలను కాపీ కొట్టారంటూ ప్రోమో చూసినప్పుడు తమన్పై కొందరు ఆరోపించారు. ఇప్పుడు ఫుల్ సాంగ్ రావడంతో బేట్రాయి స్వామి దేవుడా ట్యూన్ ను కాపీ కొట్టేశావంటూ తెగ ట్రోల్ చేస్తున్నారు. ఇది విన్న కొందరు నిపుణులు సైతం ఈ సినిమాలో సాంగ్ లో కొత్త వేరియంట్ ఆ బేట్రాయి స్వామి దేవుడా సాంగ్ కు పోలి ఉన్నట్టు అనుమానపడుతున్నారు. ఏదేమైనప్పటికీ తమన్ నుంచి వచ్చే ప్రతి పాటలో ఏదో ఒక నేపథ్యం ఉండబోతుందని, అంతేకాకుండా తను ఇదివరకే మంచి హిట్ ఆల్బమ్ ని అలా వైకుంఠపురం ద్వారా అందించాడు. సో తమన్ మరొకసారి మంచి హిట్ సాంగ్స్ అందించబోతున్నారని తెలుస్తుంది. ఇవన్నీ పక్కన పెడితే, కాపీ ట్యూనింగ్ పక్కన పెడితే ఈ సినిమా మంచి హిట్ సాధించుకోవాలని ఫ్యాన్స్ ఒకవైపు ఆశిస్తూ ఉన్నారు. ఈ వీడియో పూర్తిగా వీక్షించినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.